నాగర్ కర్నూలు జిల్లాలో పావని అనే ఈ అమ్మాయికి చాలా అంటే చాలా అన్యాయం జరిగింది. ఒక పక్క దేవుడు అన్యాయం చేశాడు, ఇంకొక పక్క ఒక బంధువు ఇంకా తీవ్రమైన అన్యాయం చేసే ప్రయత్నం చేశాడు. అసలు విషయం ఏమిటి అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. చూడండి, ఈవిడకి తల్లిదండ్రులు చనిపోయారు. వాళ్ళ అమ్మమ్మ ఈవిడని పెంచింది. కాకపోతే కొద్ది రోజులకి ఆ బామ్మ కూడాను చనిపోయింది. ఈవిడ ఇంటర్మీడియట్ వరకు చదువుతూ ఉంది. అప్పుడే వచ్చాడు ఒక ముసలం. ముసలం మేనమామ పేరిట్లో వచ్చాడు. ఇతను ఎంత గజ దొంగ అంటే ఆ అమ్మాయికి బాగా మాటలు చెప్పాడనమాట. ఆ పావని అనే అమ్మాయికి మంచి మంచిగా మాటలు చెప్పాడు. రామ్మ, నువ్వు అనాథలాగా ఇక్కడ హాస్టల్లో వండుకుంటూ ఎందుకు చదువుకుంటున్నావు, రా మా ఇంటికి రా, నిన్ను బాగా చదివిస్తాము, అంతేకాకుండా నీకు మంచి అబ్బాయిని చూసి మేము పెళ్లి కూడా చేస్తాము అని చెప్పి తీసుకొని వెళ్ళాడు. బాగానే ఉంది. ఎక్కడి వరకు బాగానే ఉంది అంటే ఈ అమ్మాయికి 18 సంవత్సరాలు నిండే వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే ఈ అమ్మాయి 18 సంవత్సరాలు పూర్తి చేసుకుందో ఈ అమ్మాయి మేజర్ అయింది. అంతే, మేజర్ అయిన వెంటనే ఒక్కసారిగా తన రాక్షస బుద్ధిని బయటపెట్టాడు. ఇతనికి రాక్షస బుద్ధి అనేది ముందు నింకానే ఉంది. ముందు నింకానే ఇతను ప్లాన్ వేసుకున్నాడు. అందుకనే ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు ఈ మేనమామ. తీరా 18 సంవత్సరాలు నిండిన కేవలం ఒకే ఒక్క నెలకి, చూడండి చాలా రోజులు ఏం జరగలేదు, కేవలం ఒకే ఒక్క నెల రోజులకి ఆ అమ్మాయి పేరు మీద ఉన్నటువంటి 2.5 ఎకరాల పొలాన్ని తన పేరును రాసిమ్మని చిత్రహింసలు చేయడం మొదలుపెట్టాడు. మరీ 18 సంవత్సరాలు అన్నాను, కొంచెం చిన్నపిల్లే కదా, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పేసి రిజిస్టర్ ఆఫీస్ వరకు కూడాను వెళ్ళింది. అక్కడ తన బాధను బయటపెట్టింది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం రిజిస్టర్ ఆఫీస్లో సంతకం చేసేటప్పుడు అడుగుతారు, మీకు ఇది సమంజసమే కదా, మీకు ఇది అమ్మడం ఇష్టమే కదా, మీరు డబ్బులు తీసుకున్నారు కదా. ఇదే విధంగా ఆ అమ్మాయిని కూడా అడిగారు, మీ మేనమామకు మీరు పొలం ఇవ్వడం మీకు ఇష్టమే కదా అంటే, లేదు సార్ ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆవిడ తన గోడును వెళ్ళబుచ్చుకుంది. అంతే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పోలీసు వాళ్ళు అందరూ ఇతన్ని కొంచెం గడ్డి పెట్టి మందలించి పంపించేశారు. నేనేమంటున్నాను అంటే ఇటువంటి విషయాల్లో మందలించి పంపించకూడదు, గడ్డి పెట్టి పంపించకూడదు అంటాను. కనీసంలో కనీసం ఒక వారమో 10 రోజులు అన్నా జైలు శిక్ష వేయండి అయ్యా అటువంటి వాళ్ళకి. ఓ నెలల కొద్దీ వేయరు, అది ఎలాగో తెలుసు అందరికీ. కనీసం వాళ్ళకు ఒక భయం అన్నా ఉండాలి కదా ఇటువంటి పనులు చేసే వాళ్ళకి. ఎంత దారుణం అంటే జస్ట్ ఏదో సెటిల్మెంట్ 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 అంటారు ప్రతిదానికి.
ఇంత ఘోరంగా, ఇంత పబ్లిక్గా, ఇంత నీచంగా పాల్పడినటువంటి ఆ మేనమామకి జస్ట్ ఏదైనా ఒక చిన్న భయం పొందే శిక్ష వద్దా? మనందరికీ అర్థమవుతోంది కదా, 18 సంవత్సరాలు దాటిన ఒకే ఒక నెలకే అంటే ఎంత ఆశ్చర్యం ఇది. మేజర్ అయిందో లేదో ఇంకంతే, ఇంక మార్పిచ్చేయి నా పేరుకి. ఎంత దారుణం ఇది! ఇదేమన్నా మామూలు దారుణమా? ఇటువంటి విషయాలపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?